చైనా ఒక డూప్లికేట్ దేశం. సో మన అందరికీ తెలుసు, పెద్ద పెద్ద యుద్ధ విమానాల నుండి రాకెట్స్ అనండి, మిజైల్స్ అనండి, వీటిని అంతా కూడా వాళ్ళు కాపీ చేస్తారు, రివర్స్ ఇంజనీరింగ్ చేస్తారు. సో ఇక్కడి నుంచి మీరు చూసారనుకోండి, కార్లు, బైకులు, సైకిళ్ళు, ఇలా ఏది దొరికినా కూడా చైనా వాడి దగ్గరికి తీసుకువెళ్ళి దీనిని యాజ్ it ఈస్గా ఈ ప్రోటోటైప్ను కాపీ చేసి ఒక కొత్త ప్రోడక్ట్ను తయారు చెయ్యి అంటే ఇమీడియట్గా చైనా వాడు అది చెయ్యగలడు. కాపీ చేయడంలో వాడు నిష్ణాతుడు. సో ఇవాళ వాడు ఏం చేశాడో చెప్పమంటారా? ఈబోలా అనబడే ఒక వైరస్, దానిని కాపీ చేశాడు. సరే, కాపీ చేయడం అంటే ఏంటి? అందులో ఉండే ఆ జీనోమి సీక్వెన్సింగ్ ఉంటుంది చూసారా, మీకు ఒక virus time to time mutate అవుతూ ఉంటుంది. అంటే తన వీర్యాన్ని పెంచుకోవడము, శక్తిని పెంచుకోవడము, కొత్త రూపాన్ని దాల్చడం, ఇలాగా ప్రతి ఒక్క వైరస్ కూడా. అంటే జనరల్గా మీరు చూసారంటే మనము ఈ కోవిడ్-19 అన్నాం, కరోనా వైరస్ అంటే ఇన్ఫ్లుయెంజాని క్రియేట్ చేసి అక్కడి నుంచి ఎన్నో రకాలుగా ఇప్పుడు మనము సార్స్ అన్నాము, అలాగే బర్డ్ ఫ్లూ అన్నాము, ఈబోలా అన్నాము, కరోనా, ఇవంతా మీరు చూసారనుకోండి ఒక టైప్ ఆఫ్ వైరస్లే మ్యూటేట్ అవుతూ ఉంటాయి. మ్యూటేషన్ అంటే ఏంటి? తన స్వరూపాన్ని మార్చుకుంటూ వెళ్ళడం, ఐదర్ చాలా చాలా బలంగా తయారవ్వడము లేదా చాలా బలహీన పడిపోవడం. సో ఇప్పుడు ఇదంతా చైనా వాడు ఏం చేశాడు? ఆ ఈబోలా అనబడే వైరస్ నుంచి ఒక కొత్త రకమైన మ్యూటేషన్ని తయారు చేసి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే చాలా ముఖ్యమైన విషయం, బయోసేఫ్టీ ల్యాబ్ అని అంటారు. సో ఇప్పుడు ఈ బయోసేఫ్టీ ల్యాబ్ అని చూసారనుకోండి, 4 గ్రేడ్లు ఉంటాయండి. అంటే చైనా వాడు చేసిన వెధవ పనులు ఎలా ఉంటాయో చెప్పడానికి ఇదంతా మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈబోలాని వీడు కాపీ చేశాడు కదా, మీకు కొత్త రకమైన ఒక వైరస్ను వాడి ల్యాబ్లో సృష్టించాడు. ఎక్కడ చేశాడు? ఈ బయోసేఫ్టీ ల్యాబ్ గ్రేడ్ 2లో అండి. ఇప్పుడు కరోనా మీద మీరు పరిశోధనలు చేయాలి అనుకోండి, ఎక్కడ చేస్తారు? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చే స్పెసిఫికేషన్స్, ప్రపంచ స్థాయిలో మీకు పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వీళ్ళు నిర్ధారించిన ఈ సేఫ్టీ స్టాండర్డ్స్ ఏమిటి అంటే, మీరు బయోసేఫ్టీ ల్యాబ్ 4లో చెయ్యాలి. కానీ ఈబోలాకు సంబంధించిన ఈ కాపీయింగ్ వీడు బయోసేఫ్టీ ల్యాబ్ 2లో చేశాడు. అంటే ఏంటి, 1 అన్నప్పుడు బేసిక్ ఫెసిలిటీస్ ఉంటాయి, బయోసేఫ్టీ ల్యాబ్ 2 అన్నప్పుడు ఒక మాదిరిగా ఎక్విప్మెంట్ సేఫ్టీ ఉంటుంది, 3 అన్నప్పుడు it is a good lab. అదే గ్రేడ్ 4 అంటే హై లెవెల్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటుంది. అక్కడ మీరు ఇలాంటి ప్రమాదకరమైన వైరస్ల మీద మీరు పరిశోధనలు చేయాలి. చూడండి, మొన్న కల్కట్టా వెళ్ళాను, అక్కడ సైన్స్ సిటీ అనబడే ఒక అద్భుతం, ఇక్కడికి వెళ్ళాం.
వెళ్ళినప్పుడు మీరు అక్కడ చూసారనుకోండి, ల్యాబ్ ర్యాట్స్ అని చెప్పి ఉంటాయి. అంటే తెల్ల రంగులో ఉండే మీకు ఎలకలు. సో ఇప్పుడు ఈ చైనా వాడు ఏం చేశాడు, తన ల్యాబ్లో ఈ తెల్ల రంగులో ఉండే ఎలకలు అంతా కూడా 3 వారాల వయసు, వీటి మీద పరిశోధనలు చేస్తున్నానని చెప్పి ఈ ఈబోలాకు సంబంధించిన సిమ్టమ్స్ తెలుసుకోవాలి అని చెప్పి ఈబోలా వైరస్ని వీటి దేహంలోకి వాడు ట్రాన్స్మిట్ చేశాడు. చేసిన రెండే రెండు రోజులు, 48 అవర్స్, ఫస్ట్ సిమ్టమ్ ఏమిటి అంటే ఈ ఎలకల కళ్ళ చుట్టూ కూడా మీకు వాపు అనేది కనిపించింది. ఇబోలా వైరస్ ఎవరికైనా వస్తే, అంటే జంతువుల నుంచి మీకు ఇబోలా వైరస్ స్ప్రెడ్ అవుతుందని చెప్పి మీకు ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అంటే ఇదంతా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఏదో మనం భయపడాలి, భయపెట్టాలనే ఉద్దేశంతో చైనా వాడు ఇలా చేస్తాడు. ఈబోలా ఇవాళ ఒక ప్రమాదకరమైన వైరస్ కాదు, కానీ భవిష్యత్తులో ఇలా తయారు చెయ్యాలి. ఇవాళ ఇది మెడికల్ మాఫియా అండి. అంటే ఒక వైరస్ పేరు చెప్పి మీరు ఒక 100 కోట్లు సంపాదించగలరు అన్నప్పుడు ఫార్మా రంగంలో ఉండే వాళ్ళందరూ కూడా ప్రజలను భయపెట్టడానికి, భయపెట్టి మందులు అమ్ముకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. వాటి కోసమే కార్పొరేట్ హాస్పిటల్స్ పోటీ. సికింద్రాబాద్లో ఒకళ్ళు పెట్టారా, నేను కూడా పెడతాను, మాదాపూర్లో ఇంత పెద్ద హాస్పిటలా, దానికి మించి నేను కడతాను. అంటే మీకు ఇది హాస్పిటల్ అంటే ఏంటంటే వైద్య రంగం, ప్రజలకు వైద్యము చేయడానికి మీరు నిర్మించే ఒక చాలా చాలా పవిత్రమైన స్థలం. ఇవాళ ఈ వ్యాపారంలో ఏమైపోయిందంటే పోటీ అంటున్నాను చూసారా, ఎందులో పోటీ? డబ్బు సంపాదించడంలో పోటీ. ఎవరికైనా చెస్ట్ పెయిన్ వస్తే ఏం మాట్లాడుతున్నారు, గంటలో స్టెంట్ వేసుకో లేకపోతే నువ్వు చచ్చిపోతావు అంటే ఆ భయంతోనే వీళ్ళు స్టెంట్ వేసుకునే పరిస్థితి. ఒకటి కాదండి, 2 స్టెంటులు వేసుకో, మంచి ప్యాకేజ్ ఉంది, డిస్కౌంట్ ఇస్తాము, 2 కాదు 3 వేసేసుకో, ఎలాగో రేపు వేసుకోవాలి కదా, అద్భుతమైన ఆఫర్లు ఉన్నాయి. ఇలాగా వీళ్ళు ఏమైనా ఆన్లైన్లో అమెజాన్ షాపింగ్ చేస్తున్నారా, డీమార్ట్లో వెళ్ళి వీళ్ళు డిస్కౌంట్ సేల్ చేస్తున్నారా? ఇది వైద్య రంగం అండి. డాక్టర్లు అనేవాళ్ళ దేవుళ్లతో సమానము. హాస్పిటల్స్ అనేవి అత్యంత పవిత్రమైన స్థలాలు. ఇవాళ అలా కనిపిస్తున్నాయా? లేదు కదా. వీళ్ళకి డబ్బు కావాలి, డబ్బు మాయలో పడిపోయి అడ్డదిడ్డమైన వైద్యము మీకు శుభ్రంగా నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు రేపు స్ట్రక్చర్లో శవాలుగా బయటికి వస్తున్నారు. అంతంత మందిని మనం చూసాము. అలాంటిది ఇవాళ ఇబోలా లాంటి ఒక వైరస్, దీని మ్యుటేషన్ చైనా వాడి చేతిలో ఉంది. మీకు గ్రేడ్ 2 బయోసేఫ్టీ ల్యాబ్లో వీటి మీద పరిశోధనలు చేశాడు.
ఈ ఇబోలా లీక్ అయ్యింది అంటే, చైనా నుంచి బయటికి వెళ్ళిందంటే, ఇవాళ అమెరికాలో ఉండే శాస్త్రవేత్తలు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి చెందిన వాళ్ళు ఇదే మాట్లాడుతున్నారు. నువ్వు ఇలాగ గ్రేడ్ 2లో ఈ పరిశోధనలు ఎలా చేసావు? ఈ వైరస్ స్ప్రెడ్ అయితే మళ్ళీ ఇంకొక కరోనా క్రియేట్ చేయడానికి నువ్వు ఏర్పాట్లు చేస్తున్నావా అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఇబోలా విషయము ఇవాళ డేంజర్ కాదండి, రేపు మాత్రము దీనిని పట్టుకొని ఎన్నో రకాలుగా వీళ్ళు డబ్బు సంపాదించుకునే ప్రయత్నాలు చేస్తారు. వ్యాక్సిన్స్ అంటారు, కొత్త రకమైన మందులు అంటారు. మీరు టైమింగ్ని చూడాలండి. అక్కడ ఆస్ట్రాజెనికా వాళ్ళు కోవిషీల్డ్ని యూరోప్లో నుంచి విత్డ్రా చేసుకున్నారు. ఈ టైంలో వీడు ఇబోలా గురించి, ఈ వైట్ ర్యాట్ గురించి, ల్యాబ్ ర్యాట్ గురించి మాట్లాడుతున్నాడు. అందుకే మొన్న సెమినార్లో ఎంతోమంది మిత్రులు పదే పదే అడిగారు, ప్రేమ్ గారు ఇదేదో కొత్త వైరస్ వస్తుందంట కదా, ఏం చెయ్యాలి అని అంటే, మనము ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్రీ క్లినిక్ ఎందుకు పెడుతున్నామండి, దీని గురించే. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ యొక్క దోపిడీ అనేది మీకు ఆగదు. వాళ్ళు డబ్బు మాయలో పడిపోయారు. డాక్టర్లని కూడా టార్గెట్లు పెట్టి వీళ్ళు హింసిస్తున్నారు. ఈ పరిస్థితిలో మనము ఉచిత వైద్యము చెయ్యాలి. ఎవరు మన దగ్గరికి వచ్చినా కూడా మనం ఇలా ఫ్రీ మెడిసిన్ ఇవ్వాలి. ఇవాళ మీరు మా డాక్టర్ గారు, హోమియోపతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు అనుకోండి, ఈ వెనక చూపిస్తున్న మందు ఉంది చూసారా, 50 రూపాయలకి ఆయన ఇస్తారు. 50 రూపాయలకి ఈ వైరస్ నుంచి మనము బయట పడిపోవచ్చు, ఒక ప్రివెంటివ్ మెడిసిన్. అలాంటిది ఇప్పుడు మీరు మా ఆఫీస్కి వచ్చారనుకోండి, ఉచితంగా ఇస్తాం. అంటే మీకు దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఎలాగ అంటే మానవత్వము, మీకు హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో మనం ఎలా ప్రవర్తించాలి, మంచితనము అనేది ఎలా ఉండాలి, వైద్యులకే కదండి ఉండాలి, హాస్పిటల్స్కే ఉండాలి. అది వీళ్లకు లేకుండా పోయింది. టర్నోవర్, రెవెన్యూ, డబ్బు ఇలా చూసుకొని పేషెంట్లు రోగాలతో వచ్చే వాళ్ళని కస్టమర్స్గా చూస్తున్నారు. సో అక్కడే మనం ఫెయిల్ అయ్యామండి. కాబట్టే నేను చెప్తున్నాను కదా, ఫ్రీ క్లినిక్లు ఎక్కడికక్కడ రావాలి, ఉచితంగా మనం మందులు ఇవ్వగలగాలి. ఇలాగా మనము మన భవిష్యత్తును కాపాడుకోవాలి. కాబట్టి ఇబోలా విషయంలో మీరు ఎక్కడా భయపడడానికి ఏమీ లేదండి. కళ్ళు పోతాయి, ఇలా జ్వరాలు వచ్చేస్తాయి, చాలా చాలా పెద్ద పెద్ద రోగాలు వచ్చాయి, ఇవన్నీ మాట్లాడుతున్నారు. చైనా వాడు ఇలాగే మాట్లాడతాడు, ఫార్మా రంగము ఇలాగే ఈ క్యాంపెయిన్ని కొనసాగిస్తారు. మనము భయపడడానికి ఏమీ లేదండి. కాబట్టే మనం ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. మీరు మాత్రము ఈ జంతువుల విషయంలో చూడండి, ముఖ్యంగా ఈ పావురాలకు ధాన్యాలు వేస్తారు. పిల్లలను అక్కడికి తీసుకువెళ్ళకండి. ఎందుకంటే లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో వాటిలో శుభ్రత ఉండదు. మీరు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ వైరస్లు మీ పిల్లలకి మీకు కూడా రావచ్చు. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఈ ఇబోలా విషయంలో మనము భయపడాల్సిన అవసరం లేదు. మరి ఈ వీడియో మీద మనము అక్కడ ఒక ఫ్రీ క్లినిక్ పెట్టాలి. రేపటి నుంచి ఈ డయాబెటీస్ ఛాలెంజ్ కూడా స్టార్ట్ అవుతుంది. మరి ఈ పరిస్థితుల్లో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనల్ని మనం కాపాడుకోవచ్చు, దీని మీద మీ అమూల్యమైన అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.